Nagarkurnool Municipality పరిధిలో అభివృద్ధి పనులకు శ్రీకారం చేపట్టిన ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి 2వ వార్డు 21వ వార్డులకు నూతనంగా నిర్మించిన రోడ్లు, డ్రైనేజీ పనులకు కొబ్బరికాయ కొట్టి ఆయన ప్రారంభించడం జరిగింది. పట్టణ అభివృద్ధిలో మౌలిక వసతుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని ఆయన తెలిపారు.
దాని మీద పోయి కొద్దిగా సైడ్ సైడ్ పోయి, దాని
కలిపి
సైడ్ పోయి వాటర్ కొబ్బరికాయ కొట్టినప్పుడు.
మీదనే పోయి మొత్తం పోయానా?
కలుస్తుంది.
చిన్నది. ఏ హైవే రోడ్డు వచ్చింది, హైవే ఈడికి వచ్చింది.
ఆడ బండ్లు వెళ్ళనికే గుంత పడ్డది దాన్ని.